Shri Varahi తల్లి జ్యోతిషాలయం. వ్యాపారం, చదువు, ప్రమోషన్, విదేశీ ప్రయాణము, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, సంతానం, పిల్లలలో జ్ఞాపక శక్తి, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, లక్ష్మీ శాంతి, మనశ్శాంతి, భూ వివాదాలు, రాజకీయం, కోర్టు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కళ్యాణ దోషం, భయం, చేతబడి నివారణ, నరదిష్టి, నాగదోషం, చెడు దోషాలకు యంత్రములు ఇవ్వబడును. మరియు ఏ ఇతర సమస్యలకైనా పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. ముఖము చూసి, చేయి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number nine zero five double nine four zero triple four.
మీ ఇంట్లో ఘోరం జరగబోతుంది. ఇది అక్షరాలా సత్యమే. మానవ జీవితంలో ఆటుపోట్లు సహజము. ఈ రోజున మీ ఇంట్లో ఈ ఘోరం జరగడానికి కారణము మీ యొక్క గ్రహస్థితి, మీ పరిస్థితి. ఏం జరగబోతుందో వీడియోలో చూసి తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము. మీరు వివాహ బంధంలో ఉంటే గనక వివాహితులు మూడవ వ్యక్తి ప్రమేయాన్ని ఈ రోజున నిలువరించండి. మీ బంధంలోకి చొరబాటు కానివ్వద్దు. ధనపరమైన నిర్ణయం తీసుకునేటప్పుడు బయట వ్యక్తులతో ఈ రోజు సంప్రదించొద్దు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఎవరైనా మీకు మేలు చేస్తామంటూ మీ దగ్గరకు వచ్చిన ధనపరమైన అవకాశాలు ఇస్తామంటూ మీ వద్దకు వచ్చిన ఆ అవకాశాల మీద సరి అయిన దృష్టి సారించండి. ఏకపక్ష నిర్ణయాలు మీకు తగవు. మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క మాటను మాత్రం తప్పక పరిగణలోకి తీసుకోవాల్సిందే. భార్యాభర్తల మధ్య తగిన సమయాన్ని కేటాయించుకోండి. సమయాన్ని కేటాయించి ఏదో ఒక పని అంటే వారు ఇంప్రెస్ అయ్యేలాగా పనులు చేయండి. అప్పుడు మీకు మంచి రోజుగా మారుతుంది. మీ యొక్క సమస్య తీరిపోయి కొత్త సమస్యలు తలెత్తకుండా ఉంటాయి. ఒకవేళ వివాహ సంబంధ సమస్యలు ఎక్కువగా అనిపించినా లేదా కొత్త సమస్యలు కాదండి, మాకు పాత సమస్యలే ఉన్నాయి, మా భాగస్వామికి మాకు మధ్యన ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కావడం లేదంటూ ఆలోచిస్తున్నారా? ఇంకొక రకంగా ఆలోచించండి. సమస్యను ఎప్పుడూ కూడా ఒక కోణం నుంచే కాదు కదా, చీకటి కోణం నుంచి ఎదుటి వైపు కోణం నుంచి కూడా చూస్తేనే సమస్య తగ్గుముఖంగా అర్థమవుతుంది. సమస్య ఎక్కడ ప్రాణం పోసుకుంది, ఎవరి వల్ల ఈ సమస్య వచ్చింది, ఎందుకు వచ్చింది, ఈ సమస్యకు పరిష్కారం ఎక్కడ దొరుకుతుంది, ఇదంతా మన చేతుల్లోనే ఉంటుంది. ఈ విషయం గమనించుకోలేక వారి మీద వీరి మీద ఆధారపడుతున్నారు. ఎప్పుడూ కూడా ప్రేమకు మధ్యవర్తిత్వం ఉండకూడదు.
పెద్దల మధ్య పెట్టడం, ఈ యొక్క సమస్య మనమే పరిష్కరించుకుందామని అనుకోవడం, ఇది మీ యొక్క అశ్రద్ధే అవుతుంది. కాబట్టి నేరుగా వారి వద్దకు వెళ్ళండి. సమస్యకు ఎక్కడైతే ప్రాణం పోసుకుందో ఆ సమస్యను పరిష్కరించుకునే ప్రయత్నం చేయండి. లేకపోతే మీ యొక్క బంధం విచ్ఛిన్నం అయిపోయే ప్రమాదం కూడా ఈ రోజు మూడవ వ్యక్తి వల్ల జరుగుతుంది. ఇది అక్షర సత్యము. ఒక అడుగు వెనక్కి వేసి బంధాన్ని కాపాడుకోవడంలో తప్పు లేదు కదండి. ఒక అడుగు వెనక్కి వేసి బంధాన్ని కాపాడుకోవడంలో తప్పు లేదు కదండి. జాగ్రత్త వహించండి. ఈ రోజు మిమ్మల్ని కొన్ని విషయాలు బాధిస్తాయి. అది వృత్తిపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, మీరు చేసిన పనికి గుర్తింపు ఇంకొకరికి రావడం కావచ్చు, లేదా ఉద్యోగ పరంగా మిమ్మల్ని నెగటివ్ చేసేందుకు ఒక వ్యక్తి ప్రయత్నిస్తూ ఉండొచ్చు. కానీ వారు మీతో చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ మంచిగా, ప్రేమగా, ఏ అనుమానం రాకుండా నటిస్తున్నారు. అటువంటి వారి విషయంలో కూడా జర జాగ్రత్త. మీ పని ఎవ్వరికీ అప్పగించకుండా ఈ ఒక్కరోజు పూర్తిగా మీ పని మీరు చేసి ఎవరి మీద ఆధారపడకుండా ఉండండి. అప్పుడు వారు ఎవరో మీకే అర్థమవుతుంది కదా. మీ బలహీనతలు ఇక నుంచి ఎవరితో పంచుకోవద్దు. ఒక పది రోజులు ఇలా పంచుకోకుండా చూసి చూడండి. అప్పుడు శత్రువులు ఎవరు, వారికి మీరు అవకాశం ఇవ్వకుండా ఉన్నట్లయితే ఇలా పంచుకోకుండా వారికి అర్థమవుతుంది వారు ఎవరో మీకు అర్థమైపోయిందని. అప్పుడు మీకు అర్థమవుతుంది వారు ఎవరో. కాబట్టి అందరితో మన బలహీనత ఎప్పుడూ పంచొద్దు. మన సుఖాన్ని పంచుకోకూడదు, మన కష్టాన్ని పంచుకోకూడదు. మనకంటూ కొంతమంది ఉంటారు కదా, జీవిత భాగస్వామి రూపంలోనో, కుటుంబ సభ్యుల రూపంలోనో, స్నేహితుల రూపంలోనో మంచి కోరుకునేవారు. కాబట్టి మీ కష్ట సుఖాలు వారితో మాత్రమే చెప్పుకోండి. ఈ రోజు జరిగే ఈ మోసం మీకు కనువిప్పే అవుతుంది. ఈ రోజున ఆకస్మికంగా ధనం వచ్చే అవకాశం ఉంది. కానీ ఆ ధనాన్ని ఖర్చు చేయకుండా స్థిరాస్తుల రూపంలో జాగ్రత్త చేసుకునే ప్రయత్నం మీరు చేయాలి. అనవసర ఖర్చుల జోలికి అస్సలు వెళ్ళకూడదు. మీకు ఒక వ్యక్తి చెడు చేస్తున్నారని చెప్పాం కదా, ఈ మూడవ వ్యక్తి ఇదంతా చేస్తున్నారు. వారు బంధుమిత్రుల్లో, స్నేహితుల్లో ఎక్కడైనా ఉండొచ్చు. వారి పట్ల అప్రమత్తంగా ఉండండి. అలాగే ఈ రోజు వీలు కుదిరితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళండి. స్వామివారిని దర్శించుకోండి. కాస్తంతసేపు అక్కడే కూర్చోండి. మీ సమయాన్ని గడిపే ప్రయత్నం చేయండి. స్తోమతకు తగ్గట్లు పేదవారికి ఏదైనా దానం చేయడం మంచి అలవాటు. వీలైతే గోమాత సేవలో ఈ రోజు కాస్త సమయం గడపండి. సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. ఇది పురాణమే చెప్తుంది. అలాగే నిత్యం శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్.